జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు ఇప్పుడు జీవనశైలిలో మనం ఒకసారి గమనించినట్టేది కనుక ఒక చిన్న విషయం ఏమిటంటే కనుక ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఎంతోమంది చాలా వయసు వచ్చినప్పటికీ కూడా పెళ్ళిళ్ళు అవ్వకుండా చాలామంది ఉన్నారు పోనీ అది ఒక పక్కన పెట్టేస్తే పెళ్ళిళ్ళు చేసుకోకపోవడానికి గల కారణాలు పేరెంట్స్కి అతి ఆశ కావచ్చు చేసుకునేటువంటి వారికి కూడా అతి ఆశ కావచ్చు మరొకటి పెళ్ళి అయిన తర్వాత వారి యొక్క ఆధనలో ఉండాలి వారి యొక్క వాల్యూస్లో ఉండాలి అనే ఒక ఒక సంబంధంలో కావచ్చు లేదు అంటే కనుక వీళ్ళకి ఫ్రీడమ్ లేదేమో ఫ్రీడమ్ ఉండదేమో అనుకునే విధంగా అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక పెళ్లి కాకముందే ఒక రకమైనటువంటి బంధంలో బంధంలో ఉండిపోవటం ఆ బంధం బంధానికి విడిపోలేనటువంటి తత్వం ఇవన్నీ కూడా మనకి గమనిస్తూ ఉన్నాం కానీ వీటన్నిటితో పాటు మరొక విషయం ఏంటంటే కనుక అటో ఇటో చేసి పెళ్లి చేసుకుంటారు పెళ్లి అవుతుంది ఈ పెళ్లి చేసుకోవడానికి కాల కారణాలు పెద్దవారి యొక్క బలవంతం లేదా పిల్లలు ఇష్టపడి లవ్ మ్యారేజెస్ లేకపోతే ఒక అభిప్రాయాలు ఇంకోవరికి నచ్చి చేసుకునేటువంటి విధానం ఇవి పెళ్లి చేసుకోవడం గురుజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత విడిపోతారు బంధాలు ఎన్నో ఉన్నా విడిపోతూ ఉంటారు లవ్ చేసుకుంటారు ఎన్నో సంవత్సరాలుగా పెళ్లి చేసుకుంటారు విడిపోతారు లవ్ చేసుకుంటారు పెళ్లి చేసుకోకపోయినా విడిపోతూ ఉంటారు ఇలాగా చాలామంది ఒక్కొక్కరు వారికి బానిసైపోతూ ఉంటారు ఈ విడిపోయినటువంటి తత్వంలో చాలా రకాల కారణాలు ఉంటాయి కులము మతము ఆస్తులు అంతస్తులు మనసు వేరేక పరిచయాలు అభిప్రాయ భేదాలు ఆదాయం డబ్బులు పేరెంట్స్ విషయాలు వాల్యూస్ ఇవన్నీ కూడా మనం చాలా రకాలుగా తీసుకోవచ్చు దీంట్లో ముఖ్యంగా ఇటు చేసి పెళ్ళికి ఉన్నటువంటి బంధాలన్నీ కూడా విడదీసుకోను కొంతమంది పెళ్లి వరకే వస్తారు ఎందుకు ఇలా చెప్తున్నాను అనుకుంటారా ముందు ముఖ్యంగా మనకు తెలియాలి కదా ఏంటి ఏం అసలు ఏం నడుస్తుంది సమాజంలో మనం ఎక్కడున్నాం అసలు మనం ఎక్కడున్నాం ఏం చేస్తున్నాం వాల్యూస్ ఏంటి సనాతన ధర్మం ఏంటి అసలు ఈరోజు నడిచినటువంటి బంధాలు ఏంటి బంధవ్యాలు ఏంటి వాల్యూస్ ఏంటి అసలు మనం ఎక్కడున్నాము అనేది ఒకసారి మనం చూడాలి భారతదేశానికి ఒక చరిత్ర ఉంది ఆ చరిత్రలో కుటుంబ వ్యవహారాలకి ఆచారాలకి ఒక రకమైనటువంటి వ్యవస్థకి వాల్యూస్ ఉన్నాయి అటు ఏడు తరాలు ఇటు మూడు తరాలు అంటారు అవన్నీ కూడా ఎక్కడికి వెళ్తున్నాం మనం అవన్నీ ఏమవుతుంది ఒకప్పుడు మనకి పెళ్ళిళ్ళు స్వర్గలోకంలో నిర్ణయిస్తారు అంటారు మరి అలాంటి పెళ్ళిళ్ళు మరి ఈరోజు ఏమవుతున్నాయి పెళ్ళికి ఎంత విలువ ఉంటుంది సరిపోని పెళ్ళి అటు ఇటు కలిసి ఈరోజు ఉన్నటువంటి జనాభి సమస్యలకి ఒక థర్టీ పర్సెంట్ పెళ్ళి చేసుకుంటా ఉన్నారు నెమ్మదిగా ఈ పెళ్లి చేసుకున్న వారు ఎంతవరకు నిలబడుతున్నాయి సంబంధాలు పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత విడిపోయేవారు కొంతమంది పెళ్ళి అయ్యి కూడా ఎమ్మటే విడిపోయేవారు కొంతమంది వెలిగేషన్స్ పొరుగు ప్రఖ్యాత హోదా డబ్బు అన్నీ పోవటం ఎన్నో రకాల సమస్యలు ఈరోజు మనం ఎదుర్కొంటున్నాము ఒక బంధం అనేది ఏర్పడిన తర్వాత దేవుడు నిర్ణయించినటువంటి బంధానికి భార్యభతుల బంధం అలాంటి భార్యభతుల బంధాన్ని ఈరోజు మనము హేళన చేయటం ఈరోజు మనము ఆ భార్యాభర్తల బంధాన్ని ఎక్కడికో తీసుకెళ్లడం లాంటివి జరుగుతూ ఉన్నాయి అలాంటి భార్యాభర్తల బంధం విలువ లేకుండా మరీ గుప్తంగా లేకుండా విచ్చలుడితనంతో వ్యవహార పూరితమైనటువంటి విషయాలన్నీ తీస్తూ విడాకులు తీసుకోవడం విడిపోవడం ఈ రోజులు చాలా పెద్ద ప్రాశ్న అయిపోయింది భర్త ఏదన్న ఒక మాట అంటే ముందు భార్య తరపు ఉన్నటువంటి పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు మా అమ్మాయికి ఏం తక్కువ నీకు తో పాటు సంపాదిస్తుంది ఆమెను ఎందుకన్నా ఆడుకో ఫ్రీడమ్ కావాలి భార్య ఏమని అంటే భర్త తరపు ఉన్నటువంటి తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదు నా భర్త నా మా నా కొడుకు ఏం తక్కువండి అమ్మాయితో కూడా సంపాదిస్తున్నాడు పిల్లల్ని చూసుకునే అవసరం లేదు మళ్ళీ కోట సంబంధం వస్తుంది ఇలాంటి వ్యవహారాలతో తల్లిదండ్రులు కూడా ఆలోచించకుండా ఆలోచించకుండా వారికి చెప్పకుండా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నాయి ఇలాంటి విలువ లేనటువంటి సంబంధాల మధ్యన మరి ఈరోజు ఉన్నటువంటి జీవనశైలి ఎలా ఉంది అంటే కనుక అసలు భార్యాభర్తల బంధం ఎందుకు విడిపోతున్నారు ఈ రోజుల్లో ప్రత్యేకంగా ఎందుకు విడిపోవాల్సి వస్తుంది అసలు కారణాలేంటి అసలు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి మన రాజ్యాంగం ఏం చెప్తుంది అసలు జీవోలన్నీ ఏంటి ఎందుకు తీసుకొస్తున్నారు ఎవరి కోసం ఈ ఫ్రీడమ్స్ ఒకప్పుడు భార్య బదులు మనం బాగలేదండి మన వ్యవహార పూరితలు బాగాలేవండి వారి జీవితకాలం బతకలేదండి మరి ఈ రోజులు ఎందుకు ఎందుకు ఇలా జరుగుతుంది అసలు ఏం జరుగుతుంది ఎందుకు విడిపోతారు జాతకంలో ఏమైనా తప్పులుంటే విడిపోతుంటారా అలానే వీరి యొక్క నక్షత్ర ప్రకారంగా కంఫర్టబుల్టీ లేకపోతే విడిపోతుంటారా వీరికి కంఫర్టబుల్టీ సెట్ అవ్వకపోతే విడిపోతారా లేదా వేరే సంబంధాలు ఏమైనా ఉంటే విడిపోతారా అసలు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఒకసారి మనం ఆస్ట్రాలజీ పరంగా కొంత గుప్తంగా విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాము దాంట్లో ముఖ్యంగా ఈ యొక్క ద్వాదశ రాసులు వారు పెళ్లి చేసుకున్న తర్వాత ఎందుకు విడిపోతారు అసలు విడిపోయేటువంటి సందర్భం ఏమొస్తుంది ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటేనో ఏ దశంత దశలు నడిస్తేనో కంపడబుడి లేకపోతేనో లవ్ మ్యారేజ్ వలన పెద్దల విషయాల వలన అసలు ఎందుకు తత్వం ఎందుకు వస్తుందనే దాని గురించి ఒక్కొక్కసారి రాశి ప్రకారంగా మనం గమనించినట్టయితే కనుక మనకి మరి మరి ద్వాదశ రాశుల్లో ఒకటి మకర రాశి ఈ మకర రాశి వారికి అసలు భార్య భర్తల భజన బంధం ఎప్పుడవుతుంది అసలు ఎందుకు విడిపోతారు ఎలాంటి కారణాల వల్ల విడిపోతారో ఒకసారి గమనించినట్టయితే కనుక ఇక మకర రాశి వారి పెళ్లి అయితే కనుక మినిమం ఇరవై సంవత్సరాల తర్వాతనే పెళ్లి చేసుకుంటారు ఇక పెళ్లి చేసుకున్న తర్వాత వీరు చాలా అన్యూన్యంగా ఉంటారు వీరు నలుగురిలో బతికేటువంటి వ్యక్తులు కాదు చాలా చాటుగా చాలా అందంగా ఒక కుటుంబాన్ని ఏర్పరచుకుంటారు నాలుగు గోడల మధ్యన ఉంటారు సంసారం నడుపుతూ ఉంటారు అదే సైకిల్ అదే ఇస్త్రీ బండి అదే బ అదే విధంగా నడుపుకుంటారు అదే కూరగాయల బండి ఏదైతే పని చేస్తుంటారో పది సంవత్సరాలకు కూడా మారకుండా అదే విధంగా వెళ్తూ ఉంటారు హెడ్ మాస్టర్ లాంటి జీవితం అనుకుంటారు అనమాట అలాంటి జీవితంలో ఉన్నటువంటి వారికి ఎవరైనా పెళ్లి చేస్తున్నారంటే వీరికి రోజుకో రకమైనటువంటి ఇది కావాలి స్పెషల్ కావాలి ఈ రోజుకో రకమైనటువంటి వ్యవహారాలు ఉండాలి అలాంటి లేనప్పుడు ఓర్పుకు లేనటువంటి వారు ఖచ్చితంగా వారు విడిపోతారు అని చెప్పవచ్చు ఒక కారణం రెండోది గోచార ప్రకారంగా రాహు రెండు ఆరో స్థానాల్లో ఉండడం కుజుడు రెండు నాలుగు తొమ్మిదో స్థానాల్లో ఉండడం అలానే శుక్రుడు స్వస్థానం మూడో స్థానం తొమ్మిదో స్థానంలో ఉండడం ఇక శని వచ్చి ఎనిమిది నాలుగో స్థానాల్లో ఉండడం ఇలాంటి స్థానాల్లో ఉంటూ రవి బుధ శుక్ర ఈ యొక్క దశ దశలు పెళ్ళయి ఉంటే కనుక ఖచ్చితంగా వీరు విడిపోతారు అని చెప్పవచ్చు లేదా వేరే సంబంధంతో పెళ్ళి అవుతుంది అని చెప్పొచ్చు లేదా రెండో సంబంధం మూడో సంబంధాలు లాంటి వాటి కూడా చేసుకునేటువంటి ఆకారం ఆస్కారం ఎక్కువగా ఉంటుందని చెప్పొచ్చు వీరికి పెళ్ళి అయి ఉన్న వారిని ఎక్కువగా పెళ్లి చేసుకునేటువంటి విషయం కూడా కనబడుతూ ఉంది కాబట్టి ఇలాంటి వారి విడిపోవాలంటే కనుక ఏదైనా చెడు వ్యసనాలు కానీ ఏదైనా చెడు అలవాటు బానిసం కానీ లేదా ఎఫ్ఐఆర్స్ పెట్టుకోవడం లాంటి వాటిలైతే నిమగ్నమై ఉంటారు కాబట్టి తస్మా జాగ్రత్తగా ఉండాలి ఎదుటి వ్యక్తులతో మీకు ఉన్నటువంటి పొరుగు ప్రఖ్యాత హోదా డబ్బు పలుకుబడి అన్నీ కూడా బొగ్గు పాలవుతాయి కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి మకర రాశి వారు ఎందుకంటే మీ మీద గ్రహాలు కూడా ఒక పక్కన ఫైట్ చేస్తూ ఉంటాయి ఒక పక్కన మనుషులు ఒక పక్కన పెళ్లి చేసుకునేవారు ఎలా భరించారు కదా మీరు కాబట్టి కొంతమంది జాగ్రత్తగా ఉండాలి ఆస్తులు అంతస్తులకు ఇచ్చేవారికి పక్కన పెట్టేయండి మిమ్మల్ని నమ్మేవారిని మిమ్మల్ని దగ్గర చేసుకునే దానికి ప్రయత్నం చేయండి ఇక అన్ని రకాల ఇబ్బందులు తొలగేదానికి అయితే కనుక మీ మీద చెడు రై కూడా జరిగి ఎందుకంటే మకర వారు చూడటానికి చాలా చాలా సిదాగా అందరు నాకట్టుకున్న తత్వంతో ఉంటారు కాబట్టి అందరిని మంచి కోరాలి అందరితో మంచి ఉండాలి అనుకుంటారు కాబట్టి ఖచ్చితంగా మీకు ఏదైనా ఎవరైనా మీ మీద కన్ను కూడా వేసి ఉండొచ్చు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రోజుల్లో అయితే బాగలేదు కాబట్టి మీ ఇంట్లో కూర్చుంటూనే మీ చుట్టూ ఉంటూనే మీ సోయో రాశిలో మీ మీకు కన్ను వేస్తారు వారే వారి వల్లనే ఇబ్బంది కలుగుతుంది మీకు కానీ ఆస్తుల కోసమో వాల్యూస్ కోసమో అనుకుంటారు చివరికి అన్ని రకాల కోల్పోతూ ఉంటారు మకర రాశి వారు తస్మ జాగ్రత్తగా ఉండండి మీ యొక్క చైతన్యం మీకు ఎప్పుడో ఒక్కసారి వచ్చే చిన్న గ్రహాలు అవన్నీ కూడా మీకు పటాపంచలో అవుతానికి ఆస్కారం ఉంది కాబట్టి ఆమె ప్రయత్నం చేయండి మరొక మరి ఇంకా ఇంకా మీకు భార్య కానీ భర్త కానీ దగ్గర అవ్వాలి అనుకుంటే కనుక మీకు చిన్న రకాల ప్రయోగాలు పరిహారాలు చెప్తాను దాంతోపు మన దగ్గర వస్తువులు కూడా కొన్ని ఉంటాయి ఈ యొక్క సెంటు రాసుకోవడంతో మీకు దూరమైనటువంటి భర్త దగ్గర అవుతాడు దూరమైనటువంటి భార్య కూడా దగ్గర అవుతుంది దగ్గర పిల్లలు సంసారం అన్ని రకాల విదేశాలు కూడా భేదాలు లేకుండా దగ్గర అయ్యేదానికైతే ఈ ప్రయత్నం చేయవచ్చు ఇక పోతే అరావళి కాటుక ఇది చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు అందరూ రాసుకోవచ్చు ప్రేమ ప్రఖ్యాత హాదు హోదా డబ్బు పొలుగుబడి అన్నీ కూడా వస్తాయి దిష్టి దోషలు అన్నీ కూడా పోతాయి కాలసర్పదోషం నాగదోషం దోషాలన్నీ కూడా కొంతమేర పటపంచులు అవుతాయి ఈ కాటుకును మీరు ధరించుకోవడం వలన అందరికీ పెట్టొచ్చు దిష్టి దోషలు అన్నీ పోతాయి ఇక భార్యాభర్తలు అయితే దగ్గర అయ్యేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తోంది ఇక వీటితో పాటు చాలా రకాల వస్తువులు మీ సమస్యను బట్టి పరిష్కార మార్గం చూపిబడుతుంది చాలా రకాల చాలా రకాల వస్తువులు కూడా మీ యొక్క సరసమైనటువంటి ధరలను మీ చెంతక చే సదవకాశాలు మన దగ్గర ఉన్నాయి అన్నీ కూడా మీరు వాడుకోవచ్చు మీ సమస్యను బట్టి వస్తువు ఉంటుంది మన దగ్గర మంత్రుల్యాన్ని చేసి ఉంటుంది ఇక దీంతోపాటు చిన్న చిన్న సమస్యలు అయితే కనుక పరిష్కార మార్గాలు చెప్తాను అవి చేసుకుంటూ ఉండండి ఈ పరిహారం అయితే ఖచ్చితంగా మీకోసమే ఈ అయితే కనుక ఒక జాజికాయ తీసుకోండి తెల్ల జిల్లేడు ఏరు చిన్నది నల్ల ఉమ్మెత్త ఏరు చిన్నది ఈ మూడు తీసుకోవాలి ఈ మూడు తీసుకొని భోజపత్రం అని ఉంటుంది మనకి పూజ సామాగ్రిలో దొరుకుతుంది భోజపత్రం అంటారు చెక్కతో చేసినటువంటి ప్యూర్ పేపర్ అంటారనమాట పేపర్ అంటే మిషన్లో వేసి రంగరించి పేపర్లో వస్తుంది కదా అది భోజపత్రం అంటారు మనకి చూస్తే తెలుస్తూ ఉంటుంది భోజపత్రం అంటే ఏంటనేది అయితే ఆ భోజపత్రం పైన మీ పేరు ఎవరైతే విడిపోయారో వారి పేరు రాయండి రాసి మధ్యలో స్వస్తికి వేయండి ఆ పేరుకి పేరుకి మధ్యన స్వస్తికి వేయండి స్వస్తికి వేసి చుట్టూతా కూడా ఇంటూస్ గీయండి ఇంటూ అష్టదిబ్బందన అన్నట్టుగా ఎనిమిది ఇంటూ గీయాలి ఎనిమిది రకాల ఇంటూలు రౌండ్ వైర్గా గీస్తూ ఉండాలి దానిపైన అది రెడ్డింగ్ పెన్నైనా బ్లూ ఇంక్ పెన్నైనా బ్లాక్ ఇంక్ పెన్నైనా రాయొచ్చు ఆ భోజపత్రం మీద రాసి జాజికాయ పసుపు కొమ్ములు రెండు రెండు పోకలు ఒక్కలు జాజికాయ ఒకటి జాజికాయ ఒకటి పాటు మీరు ఒక ఎల్లో కలర్ వస్త్రం తీసుకొని దాంట్లో ఒక మూడు దోశట్ల బియ్యం ఇలా మూడు గుప్పెట్ల బియ్యం దాంట్లో పసుపు కుంకుమ గంధం ముగ్గు ఒక రూపాయి కాయిన్ దాంతోపాటు నేను చెప్పినటువంటి పసుపు కొమ్ములు జాజికాయ ఒక్కలు ఇవన్నీ కూడా వేసి ముడుపు కట్టేయండి ఎర్రదాలతో ముడుపు కట్టండి ముడుపు కట్టి మీ దేవుని మందిరంలో పెట్టండి రాసిన రాసిన రోజున ఇది గురువారం శుక్రవారం రాయాలి భార్య కలవటానికి ఇది విడిపోయి ఉంటే కలవటానికి గురువారం శుక్రవారం రోజున ఈ పరిహారం చేసుకోండి పూజ మందులో పెట్టి చక్కెర పొంగల్ చేయండి మూడు రోజులు చక్కెర పొంగలు చేసి నైవేద్యం పెట్టండి నైవేద్యం పెట్టేసి ఆ ముడుపుని మూడు రోజుల తర్వాత తీసుకొని వెళ్ళి ఎక్కడైనా పారే నీటిలో వేయండి వేస్తే అంతటితో మీకు విడిపోయినటువంటి భర్త కావచ్చు భార్య కావచ్చు ఎలాంటి పరిస్థితులు విడిపోయినా మళ్ళీ తిరిగి వచ్చేదానికైతే ఖచ్చితంగా అవకాశం దొరుకుతుంది మీకు ఈ ప్రయత్నం చేయి జయ శ్రీమనారాయణ ఈ పరిహారం ఈ రాశి వారు చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా మీకు విడిపోయినటువంటి భార్య మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా ఉందా ఈ పరిహారం చేయండి విడిపోయినటువంటి భర్త అతనే కావాలని మీకు అనిపిస్తే కనుక ఖచ్చితంగా పరిహారం చేయండి వచ్చేస్తాడు ఏమిటంటే ఒక రాగి పాత్ర తీసుకోండి చెమ్ము గ్లాసు పాత్ర ఏదైనా తీసుకోండి తీసుకొని దానిపైన మూత ఉంటుంది కదా ఆ మూత కింద పెట్టండి సింహద్వారానికి లోపల నుంచి బయటికి వస్తూ ఉంటే రైట్ సైడ్లో ఉండాలి బయట నుంచి లోపలికి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉండాలి గడప పక్కన ముందు అంటే లోపల మనం బయటికి దారిలో గడప పక్కన లోపల పడి కూసుకుంటే రైట్ సైడ్ కింద ప్లేట్ పెట్టి దానిపైన భోజపత్రం లేదా అంటారు కదా మోదుగాకు వేయండి మోదుగాకు పైన మూత పెట్టేసేయండి చిన్న ఎట్లా ఇట్లా పెట్టేసేయండి మూత ఎలికల దాంట్లో పాత్ర గ్లాసు చెమ్ము ఏదో ఒకటి పెట్టేసి దాని లోపల నీళ్లు వేయండి నీళ్లు వేసి దాంట్లో మందార పువ్వు ఒకటి రోజు పువ్వు ఒకటి వేయండి ప్రతిరోజు నీళ్లు మార్చండి పువ్వులు మార్చండి దాంట్లో ఒక జాజికాయ వేయండి మిరియాలు ఒక నాలుగు వేయండి తెల్ల ఆవాలు ఒక నాలుగు వేయండి మెంతులు ఒక నాలుగు వేయండి ఇవి వేసిన నీళ్ళు అక్కడ పెట్టేయండి ప్రతిరోజు కూడా ఉదయించే సూర్యునికి నీళ్లు ఆర్జనే ఇవ్వండి ఇది వేరు ఇది వేరు రెండు చేయండి ఈ రెండు చేస్తూ నాగపడిగలు కానీ మానసదేవి అమ్మవారు కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు కానీ పుట్ట దగ్గర కానీ కుమారస్వామి అయ్యప్పవారి స్వామి ఇక్కడ ఈ ఆలయాల్లో మాత్రమే మీరు చలిబిడి చలిబిడి అంటే అందరికీ తెలుసా తెలియకపోతే బియ్యం పిండి బెల్లం కలిపినటువంటి బియ్యం పిండిలో సజ్జలు ముందు రోజు నానబెట్టి ఒక రెండు గుప్పెళ్ళు సజ్జలు నానబెట్టి అవి ఒక వస్త్రంలో కాటన్ వస్త్రంలో కడితే చిన్న చిన్న మొలకలు వస్తాయి తెల్లవారిన తర్వాత ఓ నాలుగు గంటలు నానిన తర్వాత కడితే మొలకలు వస్తాయి ఆ మొలకలు వచ్చినటువంటి సజ్జల్ని ఈ చలిబిడిలో కలపండి బియ్యం పిండి బెల్లం కలిపిన పిండిలో కలిపేసి అక్కడ స్వామివారికి నైవేద్యం పెట్టండి ఏ సమస్య అయితే భార్యాభతల మధ్య ఉందో ఆ సమస్య విడిపోవాలని ఇవన్నీ కూడా మీరు ఒక ఇరవై ఒక రోజు చేయండి ఖచ్చితంగా విడిపోయినటువంటి భార్యాభర్తలు ఖచ్చితంగా కలుచుకుంటారు ఇలా ఇలా చిటికిలా అయిపోతుంది కోర్టు వరకు వెళ్ళినటువంటి సమస్యలు కూడా అయిపోతాయి ఈ ప్రయత్నం చేసి చూడండి జయశ్రీమనారాయణ